వివేకానంద రెడ్డి కుమార్తె డాక్టర్ వైఎస్ సునీత ఈరోజు ఢిల్లీలో మీడియాతో మాట్లాడారు. ఆ మాట్లాడిన దాంట్లో రాజకీయంగా సంచలనం, నేరుగా ఆమె జగన్ ప్రభుత్వం మీద, తన సోదరుడైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద కూడా తన అనుమానాలు, ఆరోపణలు చేయటం నిస్సందేహంగా ఇది రాజకీయ సంచలనమే. రాజకీయ సంచలనం అయినంతగా లీగల్ పాయింట్స్ లేకపోతే జరుగుతున్నటువంటి కేసు దర్యాప్తును ప్రభావితం చేసే అంశాలు ఏమైనా చెప్పారా అని చూస్తే మటుకు పెద్దగా కనిపించవు. నేను చాలా జాగ్రత్తగా వివేకానంద రెడ్డి మరణం రోజు వార్తలు ఇచ్చిన తీరు నుంచి ఈ రోజు వరకు కూడా గమనిస్తున్నాను. చాలా ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతున్నాను. నాకేమి ఇందులో ఏమి రెండో అభిప్రాయం ఏం లేదు. తప్పకుండా ఆ కేసును త్వరగా తేల్చాలి, ఎవరున్నా బయట పెట్టాలి, ఉన్నవాళ్ళు ఎవరైనా సరే. డాక్టర్ సునీత అన్నట్టుగా ఆమె భర్తను రాజశేఖర రెడ్డిని, నర్రెడ్డి రాజశేఖర రెడ్డిని కూడా సందేహిస్తున్నారు కదా అని కొంతమంది అడిగినప్పుడు ఆయన్నే కాదు, ఆయన నన్ను నాతో సహా ఎవరిని కూడా విచారించాల్సిందే, ఎవరిని వదిలిపెట్టకూడదు అని కూడా ఆమె అన్నారు. అయితే ఆమె నీడిల్ ఆఫ్ సస్పిషన్, ఆమె ప్రధానంగా ఆమె ఫోకస్, ఆమె ఆరోపణలు అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి కాపాడుతున్నారు అన్న దాని మీద ఆమె ప్రధానంగా కేంద్రీకరించారు. ఆ హక్కు ఆమెకు ఉంది, హతుడి కుమార్తె. తర్వాత గతంలో ఆమె అన్ని విషయాలు సుప్రీంకోర్టు నుంచి స్థానిక కోర్టు వరకు అనేక దశల్లో డాక్టర్ సునీత కేసులు వేశారు, రాజకీయంగా కూడా మాట్లాడారు, మాట్లాడుతున్నారు, ఇదంతా జరుగుతుంది. ఇలాంటి దశలో ఇప్పుడు తెలంగాణ హైకోర్టు, సుప్రీంకోర్టు, స్థానిక కోర్టులు ఇవన్నీ they are seized of the matter అయినప్పుడు అదనంగా ఈ మాటల వల్ల రాజకీయంగా సరే, అది మళ్ళీ నేను విడిగా మాట్లాడతాను, లీగల్గా లేదా విచారణ పరంగా, దర్యాప్తు పరంగా అదనంగా వచ్చిన ఇన్పుట్స్ ఏంటి అని గమనించినప్పుడు పెద్దగా కనిపించలేదు. ఒకే ఒకటి, తెల్లవారుజామునే హత్య జరిగిన విషయం అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్కు తెలుసు అని వచ్చినటువంటి సమాచారము లేదా నివేదికలు వాటిని ఆమె ప్రస్తావించారు. వాటి మీద సిబిఐ ఏం చేస్తుంది, కోర్టులు ఎలా చూస్తాయి అన్నది వాటికి సంబంధించింది. అలాగే అవినాష్ రెడ్డిని కర్నూలులో అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు అడ్డుకున్నారు, ఆయన తల్లిగారు ఉన్న ఆసుపత్రికి ఎవరిని వెళ్ళనివ్వలేదు ఆరోపణలు చేస్తారు. ఇవన్నీ ఇవన్నీ మీడియాలో చాలా విస్తృతంగా ఇప్పటికే వెలువడినవి, వీటి మీద వ్యాఖ్యలు వచ్చాయి. అలాగే న్యాయస్థానాలు కూడా వీటి మీద స్పందించాయి, కొన్ని ఆదేశాలు ఇచ్చాయి. కాబట్టి అదనంగా అదనంగా ఈ మధ్య నేను చూసింది దస్తగిరి, అప్రూవర్గా మారిన దస్తగిరి ఆయన మీద కేసు పెట్టి అరెస్ట్ చేశారు, వేరే కేసు. ఆ కేసులో ఆయన బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత తనను అవినాష్ రెడ్డి తరఫున తనను ప్రభావితం చేయడానికి, ప్రలోభ పెట్టడానికి ప్రయత్నించారు. ఇరవై కోట్లు ఎంతో ఆఫర్ చేశారు.
సిబిఐ రామ్ సింగ్కి వ్యతిరేకంగా చెప్పమన్నారని ఆయన ఆరోపించారు. ఇవన్నీ మీడియాలో వచ్చాయి. వాటి మీద తప్పకుండా న్యాయస్థానాల్లో సుప్రీంకోర్టు స్వయంగా జోక్యం చేసుకొని వాళ్ళే విచారిస్తున్నప్పుడు, హైకోర్టు పర్యవేక్షణలో జరుగుతున్నప్పుడు బయట ఎవరేం చెప్తున్నారు, ఎవరేం చేస్తున్నారు అన్న దానికి దాని పాత్ర ప్రభావం పరిమితంగా ఉంటాయని నేను భావిస్తున్నా. అది కాకుండా నిర్దిష్టమైన ఆధారాలు, చర్యలు, లేకపోతే రికార్డులు ఇట్లాంటివి ఏమైనా సమర్పిస్తే ఆ పరిస్థితి వేరుగా ఉంటుంది. రాజకీయంగా మన మీడియా రెండుగా విభజించబడినప్పుడు సాక్షి ముఖ్యంగా లేకపోతే వైసీపీని బలపరిచే వాళ్ళు వాళ్ళు ఇటువైపు నుంచి ఉన్న లొసుగులు చూపిస్తుంటారు. ఇక రెండో వైపున ఉన్నటువంటి మీడియా తెలుగుదేశాన్ని బలపరిచే మీడియా అందాం, ఆ మాట కూడా వాడారు అంటున్నారు. వీళ్ళు అచ్చంగా ఇది who killed బాబాయ్, ఇదంతా జగన్ చేయించారు అన్నదాన్ని ఇంకా నూటికి నూరు పాళ్ళు అదే నిజమని వాళ్ళు దాన్ని చెప్తూ ఉంటారు. ఎవరు ఏం చెప్పినా, ఎవరేం నమ్మినా, ఎవరేం విమర్శించినా, ఆరోపించినా అది న్యాయస్థానంలో నిర్ధారణ కాకుండా ఎన్నిసార్లు దానికి ఎంత ఎమోషనల్గా చెప్పినా, సెంటిమెంటల్గా చెప్పినా ముందుకు అంగుళం కూడా ముందుకు వెళ్ళదు. జయలలిత కేసు నుంచి జగన్ కేసుల వరకు, సోనియా గాంధీ నుంచి చంద్రబాబు కేసుల వరకు కేసులు ఎందుకు పెట్టారు, ఏ పరిస్థితుల్లో పెట్టారు, ఎలా జరిగాయి, అదంతా వేరే విషయం. కానీ ఒక్కసారి దర్యాప్తు సంస్థలు కానీ న్యాయస్థానాలు కానీ వచ్చాయి అని భావించినట్టయితే, అందులో సుప్రీంకోర్టు దాకా వెళ్ళినట్టయితే బయట చేసే వ్యాఖ్యలు, బయట చెప్పే విషయాలు లేదా మీడియాలో చేసే హడావుడి పెద్దగా పాత్ర వహిస్తుందని నేను అనుకోవట్లేదు. ఇక రాష్ట్ర ప్రభుత్వము ఎప్పుడైతే సిబిఐ తీసుకుందో, నేరుగా ఉన్నత న్యాయస్థానాలు వచ్చాయో, రాష్ట్ర ప్రభుత్వం నేరుగా చేయగలిగింది కూడా ఏమి ఉండదు. చేస్తున్నారు, ప్రభావితం చేస్తున్నారు. అలాగే సిబిఐ మీద, పోలీసు అధికారుల మీద కేసులు పెడుతున్నారు. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వ ప్రభావంతో లేకపోతే వాళ్ళ ఆదేశాల మేరకు లేకపోతే పరోక్ష ఆదేశాల మేరకు జరుగుతున్నాయని డాక్టర్ సునీత చేసే ఆరోపణ చేయొచ్చు తప్పకుండా. అలాంటి ఆరోపణలు అనేకం వస్తాయి. వాటిని కూడా న్యాయస్థానంలో చెప్పే అవకాశం కూడా పూర్తిగా ఉంది. కాబట్టి ఇకపోతే కొన్ని కామెంట్స్, కొన్ని ఛానల్స్లో ఇచ్చిన తీరు, జగన్ జగన్ సతీమణి ఆమెను గురించి, అవినాష్ గురించి కొన్ని పెట్టిన కొన్ని హెడ్డింగ్లు బాగాలేవు. మరి ఈ సమయానికి అవి మార్చుకుంటారో లేదో నాకు తెలియదు. కానీ ఆమె నిజంగా అలా అన్నారా మరి వినడానికి ప్రయత్నిస్తేనేమో అలా కనిపించలేదు. ఈ పెట్టిన శీర్షికల్లోనేమో వీళ్ళు చేస్తున్న అన్యాపదేశంగా చేస్తున్న ఆరోపణ ఇలాంటివి గతంలో కూడా శాసనసభలో వచ్చాయి. చంద్రబాబు సతీమణి మీద చేసినప్పుడు కూడా అందరు ఖండించారు. మళ్ళీ అదే ఫార్ములా ఎందుకు రిపీట్ చేస్తున్నారో తెలియదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పటికే వివేకానంద రెడ్డి హత్య కేసు ప్రధాన సమస్యగా ఉంది. ఆ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్, చంద్రబాబు, జగన్ అందరూ దాని గురించే మాట్లాడారు. మరో ఎన్నిక వరకు కూడా ఇదే సమస్య ఉంటే ఉండొచ్చు సిబిఐ వల్ల, కేంద్రం వల్ల, కానీ అది అంత ప్రభావం అలాగే చూపిస్తుంది, దాని మీదే ముందుకు వెళ్ళాలి అని కొన్ని రాజకీయ శక్తులు భావిస్తున్నాయేమో తెలియదు. కుమార్తెగా డా.సునీత ఏదైనా మాట్లాడే అవకాశం ఉంది, అవసరం కూడా ఉంది. ఆమె తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నారు. రెండవది పదకొండు పన్నెండు హత్యలు అంటే డాక్టర్ చెరకు సుధాకర్ కానీ, సారీ అక్కడ సుధాకర్, డాక్టర్ సుధాకర్, సారీ చెరకు సుధాకర్ కాదు, ఇక్కడ ఇంకా అనంతబాబు ఎమ్మెల్సీ దగ్గర జరిగింది కానీ ఇలాంటివన్నీ ప్రస్తావించారు. రాజకీయంగా తప్పకుండా ఆ ప్రస్తావనలు వస్తాయి. ముఖ్యమంత్రి బాబాయ్ అన్నారు ఒకటి రెండు సార్లు, అప్పుడు ఆయన ప్రతిపక్ష నాయకుడు. రెండోది అప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలో ఉంది. అయినప్పటికీ ప్రతిపక్ష నాయకుడుగా కడప జిల్లాలో విశేషమైన పట్టు ఉన్న వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి మీద ఆరోపణలు చేయటంలో పెద్ద ఏం లేదు. తర్వాత తనను ఈ కేసులో నుంచి ఎక్కువ చేయొద్దన్నారు అని. ఇంకొకటి ఏమంటే డా.సునీత ఇక్కడ కొత్తగా అప్పుడు తను ఎందుకు వాళ్ళు చెప్పినట్టుగా చేశానన్న దాన్ని కూడా సమర్థించుకోవడానికి ఒక ప్రయత్నం చేశారు. నమ్మలేము, సినిమాలో లాగా హంతకులు మన పక్కన ఉన్నా మనం తెలుసుకోలేము, ఇవన్నీ ఇవన్నీ ఓకే. కానీ చట్టం ముందు నిలబడతాయా? అప్పుడు అలా అన్నారు, ఇప్పుడు ఇలా అన్నారు, ఈ రెండు స్టేట్మెంట్స్ను పోల్చి చూపించరా అనేది అయితే తప్పకుండా న్యాయస్థానాలు చేస్తాయి. సో ఈ కేసు అంతిమంగా ఆమె చెప్పేది కేసు ప్రతిష్టంభనలో స్టాండ్ స్టిల్లో ఉంది, దీన్ని కదిలించడానికి మీరంతా సహకరించాలి అని చాలా పేర్లు అవన్నీ చంద్రబాబు నాయుడు ఆయనతో పాటు ఉన్న వాళ్ళ చాలామంది పేర్లు చెప్పారు. ఆ పార్టీ అధికార ప్రతినిధులు, తెలుగుదేశం అధికార ప్రతినిధులు, వైసీపీ నుంచి రాజీనామా చేసిన ఎంపీలు. అసలు అందరికంటే ముందు వివేకానంద రెడ్డిది మామూలు మరణంగా ఎట్లా వేస్తున్నారు, ఆయన కట్టు కట్టుకున్నాడు కదా అని మీడియాలో నేను కామెంట్ చేశా. ఇప్పుడు మళ్ళీ నేను ఇంకో విధంగా మాట్లాడా. అసలు ఆ ప్రశ్న ఉత్పన్నం కాదు. కానీ సమస్య అంతా ఏమంటే అప్పుడు అవసరం కొద్దీ చెప్పాను, ఎవరు దర్యాప్తు చేసినా పర్వాలేదు అలా మాట్లాడారు అప్పుడు. ఇప్పుడు మారారు. కుటుంబాల్లో కానీ పార్టీల్లో కానీ రకరకాల మార్పులు రావచ్చు, కానీ చట్టపరంగా జరగాలి. ఈ మొత్తంలో కూడా డా.సునీత సిబిఐని సందేహిస్తూ ఏమంటారు, సిబిఐ మీద ఒత్తిడి వస్తుంది అన్నారు. సిబిఐ దేశమంతా అన్ని అనేక పార్టీల మీద, ప్రభుత్వాల మీద, ముఖ్యమంత్రుల మీద కూడా వేట సాగిస్తుంది అని ఉంటే ఆ సిబిఐ మీద ఎవరైనా ఒత్తిడి ఏం తేగలుగుతారు? తన అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి సిబిఐ కోసం కేంద్రంతో మంచిగా ఉంటున్నారు, బీజేపీకి లోబడి ఉంటున్నారు అనేది ఆయన మీద ఉన్న విమర్శ, ఆరోపణ. అది నిజం కూడా కావచ్చు. కానీ సిబిఐని ఈయన ఒత్తిడి చేయగలుగుతున్నారని, తనే సిబిఐ కేసులు ఎదుర్కొంటున్న వ్యక్తి సిబిఐని ఒత్తిడి చేయటం అన్నది ఎలా జరుగుతుంది? ఇది కాదు కేంద్రం రాజకీయ మాయాజాలం చేస్తుంది అది ఇది అంటే వేరే విషయం. కాబట్టి చాలా స్పష్టంగా డా.సునీత చెప్పే దాంట్లో కూడా కొన్ని గ్యాప్స్ ఉంటున్నాయి. కొన్ని ఆమె ఇంగ్లీష్లో మాట్లాడడం వల్ల, కొన్ని ఆమె ఎమోషనల్గా మాట్లాడడం వల్ల, కొన్ని సూటిగా చెప్పడానికి ఇష్టపడకపోవడం వల్ల, లేకపోతే ఇబ్బంది పెట్టడం వల్ల కూడా కొన్ని గ్యాప్స్ వస్తున్నాయి. చూద్దాం, దీని మీద మళ్ళీ ప్రతిస్పందనలు, ఖండనలు ఎలాగో వస్తాయి కాబట్టి నాకు అనిపించింది మటుకు legal addition, legal value addition ఏమీ దీంట్లో కనిపించలేదు. ఇక రెండవది, ఆమె రాజకీయ కార్యాచరణ దాదాపు ప్రకటించారు అని మనం చెప్పొచ్చు. ఆ రాజకీయమైన దిశానిర్దేశం ఎలా ఉంది, ఆమె తదుపరి అడుగులు ఎలా ఉండొచ్చు, దాని గురించి మనం మరో వీడియోలో మాట్లాడదాం.